Hi friends, welcome to your channel. సూర్యుడిపై భీకరమైన సౌర తుఫానులు సంభవిస్తున్నాయని, ఇది భూమిపై కమ్యూనికేషన్ వ్యవస్థలను ప్రభావితం చేసే అవకాశం ఉందని నాసా హెచ్చరిస్తుంది. 2025లో సూర్యుడు గరిష్ట స్థాయికి చేరుకుంటాడని, ఇది డిజిటల్ ప్రపంచానికి సవాలుగా మారుతుందని నిపుణులు అంటున్నారు. ఈ నేపథ్యంలో సూర్యుడిపై సంభవించే మార్పులను నిశితంగా పరిశీలిస్తూ ఉండాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఏమి జరుగుతుందో వేచి చూడాల్సిందే. 2 సంవత్సరాల కిందట దీనిపై వాషింగ్టన్ పోస్ట్ కథనం ప్రచురించింది. సూర్యుడిపై తరచూ సంభవించే సౌర తుఫానులతో కొన్నిసార్లు భూమిపై కమ్యూనికేషన్ వ్యవస్థలు తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. అందుకే సూర్యుడి సౌర చక్రాన్ని, సోలార్ సైకిల్ శాస్త్రవేత్తలు ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. అయితే 2 ఏళ్ల కిందట సౌర తుఫానుకు సంబంధించి వాషింగ్టన్ పోస్టు సంచలన కథనం ప్రచురించింది. దీని సారాంశం ఏమిటంటే, సూర్యుడు 2025లో గరిష్ట సౌరశక్తికి, ముఖ్యంగా చురుకైన దశకు చేరుకుంటాడని, దానిని ప్రస్తుత డిజిటల్ ప్రపంచం ఎదుర్కోవడానికి సిద్ధంగా లేదని పేర్కొంది. ఈ క్రమంలో సూర్యుడిపై అత్యంత శక్తివంతమైన తుఫాను గుర్తించినట్టు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా తాజాగా తెలిపింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు సూర్యుడిపై ఏర్పడిన అత్యంత భారీ సౌరజ్వాల ఇదేనని వెల్లడించింది. జూన్ 17న సన్స్పాట్ ప్రాంతం 4114 నుంచి X1.2 క్లాస్కు చెందిన అత్యంత శక్తివంతమైన సౌరజ్వాల వెలువడినట్లు నాసా ప్రకటించింది. ఈ ఏడాది ఆరంభం తర్వాత ఇంత స్థాయిలో సూర్యుడు జ్వలించడం ఇదే మొదటిసారని వివరించింది. ఎక్స్ శ్రేణి సౌరజ్వాల అంటే ఏమిటంటే, సౌర జ్వాలలు అనేవి సూర్యుని ఉపరితలంలో సంభవించే శక్తివంతమైన కాంతి ఉద్గారాలు. ఇవి ఎలక్ట్రోమాగ్నెటిక్ శక్తిని విడుదల చేస్తాయి.
X1.2 సౌరజ్వాల M1 తరగతితో పోలిస్తే దాదాపు 10 రెట్లు శక్తివంతమైంది. ఇది భూ వాతావరణంలోని ఐనో ఆవరణాన్ని ప్రభావితం చేయడం వల్ల 25 MHz కంటే తక్కువ ఫ్రీక్వెన్సీలకు అంతరాయం ఏర్పడుతుంది. ఫలితంగా హవాయితో సహా పసిఫిక్ మహాసముద్ర ప్రాంతాల్లో రేడియో సిగ్నల్స్ విఘాతం కలుగుతుంది. కమ్యూనికేషన్ వ్యవస్థలపై ప్రభావం ఇలా ఉంటుంది. ఈ సౌరజ్వాల కారణంగా ఏవియేటర్లు, హమ్ రేడియో ఆపరేటర్లు వంటి వారు వాడే సాఫ్ట్వేర్ కమ్యూనికేషన్లకు అంతరాయం కలుగుతుంది. GPS, satellite communication వంటి వ్యవస్థలపై ప్రభావం పడే అవకాశం ఉంది. అయితే దీనివల్ల ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేదు. అయితే నాసా నిపుణులు దీనిని నిశితంగా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈ శక్తివంతమైన జ్వాల సుదీర్ఘ ప్రభావం కలిగించగలదని, ముఖ్యంగా భవిష్యత్తులో కరోనల్ ఎజెక్షన్గా మారే అవకాశం ఉంది. సూర్యుడి కరోనా ప్రాంతం నుంచి వెలువడే ప్లాస్మాయే CME. ఇది భూమికి తాకితే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ దెబ్బతింటాయి. అంతేకాదు, ఇది జియోమాగ్నెటిక్ తుఫాన్లకు దారితీస్తుంది. కానీ ఈసారి అలాంటిది సంభవించలేదు. సూర్యుడి కరోనాపై అధ్యయనం కోసమే భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆదిత్య L1ను ప్రయోగించింది. నాసా spaceweather.com ప్రకారం సన్స్పాట్ 4114 గత కొన్ని రోజులుగా ఎం తరగతి జ్వాలలను తరచూ వెలువరించింది. ఇది ప్రస్తుతం భూమి వైపు తిరిగి ఉంది. అంటే భూమిపై ప్రభావాలు మరింత ఉండే అవకాశం ఉంది. దీని మాగ్నెటిక్ ఫీల్డ్స్ కాస్త బలహీన పడినప్పటికీ ఇది భవిష్యత్తులో మరిన్ని ఎం లేదా ఎక్స్ తరగతి జ్వాలలు సృష్టించే అవకాశం ఉంది. ఈ ఘటన సూర్యుడి 11 సంవత్సరాల చక్రంలో గరిష్ట సౌరశక్తి దిశను సూచిస్తుంది. ఈ దశలో సన్స్పాట్లు ఎక్కువగా కనిపిస్తాయి. 2024 చివరిలో ఇది ప్రారంభమై 2025లో తీవ్రస్థాయికి చేరుకుంటుంది. ఈ సమయంలో మరిన్ని శక్తివంతమైన సౌర తుఫాన్లు సంభవిస్తాయి.